సమాజం అనేది కులాల సమాహారం కులగణన అనేది సామాజిక న్యాయంతో ముడిపడినటువంటి అంశం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వెంటబడి వర్గాలు కులగణన జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూనే ఉన్నాయి అది ప్రభుత్వాలు ఏదో ఒక సాకు చూపించి ఈ కులగణను పోసుకొని చేస్తూనే ఉన్నాయి మరి ఈరోజు కులగణన అనేది ఒక జాతీయ స్థాయి అంశంగా మారడం జరిగింది మొన్న రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో పట్టు కులగరణ చేసి బీసీ కమిషన్ రికమెండేషన్ ఆధారంగా స్థానిక సంస్థలు ఇప్పుడున్న ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది సో మరి హామీని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సివిల్ సొసైటీ కోరుతూ ఉంది ముఖ్యంగా కులగరణ చేసినట్టయితేనే మరి అట్టడుగు వర్గాలకు న్యాయం అనేది జరుగుతుంది అదేవిధంగా సామాజిక అభివృద్ధి ఫలాలు కూడా వాళ్ళకు అందడం జరుగుతుంది వారు కూడా ఈ దేశంలో ఒక అదే అదేవిధంగా ఈ ఫలితాలు కూడా మాకు కూడా అందుతాయని చెప్పేసి ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది మరి కులగన్న అనేది ఈ దేశ సర్వతో ముఖాభివృద్ధికి తోడ్పడే అంశం కొంతమంది ఈ కులన్నకు కులగణను వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు వాస్తవానికి సెన్సస్లో మనము ప్రాంతము భాష అదేవిధంగా మతాన్ని గురించి కూడా ఎనిమిరేట్ చేస్తున్నాం అదేవిధంగా ఎస్సీ కులాలు ఎస్టీ కులాలు కూడా మనం ఎనిమరేట్ చేస్తున్నాం కేవలం బీసీ కులాల ఎనిమిరేట్ చేస్తేనే ఈ దేశం యొక్క సమైక్యతకు సమగ్రతకు భంగం కలుగుతుందని చెప్పడం కూడా భావ్యం కాదు అదేవిధంగా కులగరణ చేసినట్టయితే మా ముఖ్యంగా మెరిట్ దెబ్బతింటుందని చెప్పి కొంతమంది భావిస్తుంటారు బట్ అది కూడా వాస్తవం కాదు మెరిట్ అనేది ఒక రిలేటెడ్ కాన్సెప్ట్ ముఖ్యంగా సరైనటువంటి కండిషన్స్ కల్పిస్తే ప్రతి ఒక్కరు కూడా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది మరి అదేవిధంగా కొంతమంది అగ్రవర్ణాల వారు చూసినట్టయితే మేనేజ్మెంట్ కోటాలు మరి సీట్లు తీసుకొని వస్తున్నారు మరి దానికి ఎలాంటి మెరిట్ ఉంటుందో మనం ఆలోచించుకోవాలి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా ఏం మెరిట్ ఉందో మరి ఓబీసీల కంటే ఎంత మెరిట్ ఉందో అనేది మనం ఇప్పుడు సివిల్స్లో చూస్తూ ఉన్నాం అన్ని పరీక్షల్లో కాబట్టి అవన్నీ కూడా కరెక్ట్ ఆర్గ్యుమెంట్స్ కావు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి సెన్సస్లో అదేవిధంగా రాష్ట్రాలకున్న తమ అధికారాలను ఉపయోగించి ఈ కులగణ చేసి అట్టడుగున కులాల వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి